హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉసిరికాయలు నూట యాభై గ్రాములు కడిగి తుడిచి ఇలాగ పలుగ్గా మిక్సీ వేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసేసాను. ఇందులో కొబ్బరి నూనె పావు కేజీ అంటే రెండు వందల గ్రాముల కొబ్బరి నూనె వేసుకొని సన్న సెగబెట్టి ఉడికించుకోవాలి. సన్న సెగబెట్టి ఉడికించుకోవాలి. ఇలా పావు కేజీ కొబ్బరి నూనె పడుతుంది ఇందులో. ఆ తర్వాత టూ స్పూన్స్ మెంతులు కూడా కొద్ది పలుగ్గా మిక్సీ వేసుకొని కలుపుకోవాలి. మెంతులు కూడా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, సన్న మంట సన్న సెగ పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే ఇలా నురుగులాగా వస్తూ ఉంటుంది. ఒక పది నిమిషాలు, ఒక పావు గంట తర్వాత మనం ఈ పలుగ్గా ఉన్న ఉసిరికాయ రసం అంతా ఈ కొబ్బరి నూనెలో దిగిపోతుంది. ఆ తర్వాత మనం పక్కన పెట్టుకొని ఇదిగోండి ఇలా మరుగుతున్నది. సన్న మంట మీద పెడితే ఇదిగోండి నురుగులా వస్తుంటుంది. నురుగులా వస్తుందంటే అందులోది పులుపు అనేది ఆయిల్లో దిగుతుందన్నమాట. అలాగే ఒక పది ఆకులు యాపాకులు కూడా వేసుకోవచ్చు. పది ఆకులు, పది రెమ్మలు, పది ఆకులు ఇగుర్లు యాపాకు. అలాగే కరివేపాకు కూడా ఒక మూడు రెమ్మల ఆకు ఇది కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇదిగోండి యాప కరివేపాకు, యాపాకు పది ఆకులు, కరివేపాకు పది ఆకులు ఇలా వేసుకొని మరిగించుకోవాలి. మరిగించుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఒక ఐదారు రోజులు ఇలాగే గిన్నెలో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం స్ట్రైనర్తో వడపోసుకొని ఒక గాజు సీసాల్లో నిల్వ చేసుకుంటే ఐదారు నెలల దాకా ఉంటుంది. మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ప్రతిరోజు తలకు రాసుకుంటే చక్కగా నల్లగా ఉంటాయి ఎంటికలు, మంచి గ్రోతు ఊడకుండా దృఢముగా ఉంటాయి. ఎంటిక పట్టుకుంటే గట్టిగాను జారిపోతుంటాయి ఎంటికలు. ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఉసిరికాయలతో చాలా రకాలుగా తల కోసమని, ఎంట్రుకల కోసమని, పెరగటానికి కోసమని అన్నిటికీ ఉపయోగపడుతుంది ఉసిరికాయ. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల కాడి నుంచి పెట్టుకుంటే వైట్ హెయిర్స్ అనేవి రావు. చిన్నపిల్లల నుంచి మొదలు పెట్టండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి నురుగు ఎక్కువ అవుతుందంటే అది ఉసిరి మరగటం దగ్గర పడిందనమాట. ఇలా మంచి వాసన వస్తుంది. మెంతులు మిక్సీ వేసేసి పొడి టూ స్పూన్స్ వేసాను. పది రెమ్మలు కరివేపాకు, పది రెమ్మలు యాపాకు ఇగుర్లు వేసి ఇలా మరిగపెట్టుకోవాలి. ఒక ఐదారు రోజులు ఇట్లాగే ఈ గిన్నెలో ఉంచేసి మనం ఆ తర్వాత స్ట్రైనర్తో వడబోసుకుంటే ఆ లిక్విడ్లో మొత్తం ఆయిల్లో దిగిపోతుంది. దీని ఇది మీ పిల్లలకు చిన్నప్పటి నుంచే రాస్తే తెల్ల వెంట్రుకలు రావటం ఆగిపోతాయి, నలుపు రావటం మొదలు పెడతాయి. ఇలా స్టవ్ ఆపేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా తయారు చేసుకోండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.